దేశంలో హిందీ, ఇంగ్లీష్ టీవీ ఛానళ్ళు, పత్రికల రూపంలో ఉన్న జాతీయ మీడియా మీడియా అనబడే వాళ్ళు దేశ ప్రజలను రోజు వాళ్ళు జోకర్లు చేస్తూ ఉంటారు. మన రాష్ట్రం వరకు వస్తే కొన్ని పత్రికలు, టీవీ ఛానళ్ళు మన ఆంధ్రప్రదేశ్ ప్రజలను కూడా వాళ్ళు రోజు every day they are proving A P people are like jokers అని. నిజంగానే ఆంధ్రప్రదేశ్ ప్రజలు జోకర్స్ అని మన దగ్గర ఉన్నటువంటి పత్రికలు, టీవీ ఛానళ్ళు రోజు నిరూపిస్తూ ఉంటాయి. జాతీయ స్థాయిలో ఉన్న హిందీ, ఇంగ్లీష్ న్యూస్ పేపర్లు, ఆ ఛానళ్ళు కూడా రోజు నిరూపిస్తుంటాయి దేశ ప్రజలను కూడా ఇదే పర్స్పెక్టివ్లో మెజారిటీగా. పాకిస్తాన్, ఇండియాకి సంబంధించినటువంటి ఈ వార్తలు కవరేజ్ చేయడాన్ని మనం చూసినాం. ఈ విషయం ఈజీగానే అర్థమవుతుంది. ప్రపంచం ముందు భారత ప్రజలను ఈ మీడియా జోకర్లను చేసింది. అండ్ మన తెలుగులో ఉన్నటువంటి ఈ మీడియా గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదేమో. వాళ్ళు అక్కడ జోకర్లుగా ప్రవర్తించుకుంటూ టీవీ స్టూడియోలలో ప్రజలను కూడా జోకర్లను చేస్తుంటారు. ఎవ్రీ డే ఎవ్రీ డే ఇదే ప్రజలను జోకర్లను చేయడమే వాళ్ళ పని. ఎంత తప్పుడు కథనాలు, ఎంత అవాస్తవ కథనాలు, ఎంత సత్యదూర కథనాలు రాస్తూ ఉంటారంటే ఏ జనాల్ని లిటరలీ పిచ్చోళ్ళని చేస్తారు. తాజాగా అమరావతి గురించి ఒకటి ప్రచారంలోకి తీసుకొచ్చారు. నాలుగు వేల ఎకరాల భూమి అట, ఎకరా ఇరవై వేల కోట్లతో అమ్మబోతున్నారట, ఎనభై వేల రూపాయలు వస్తుందట, అమరావతి పేరు మీద చేసిన అప్పులు తీర్చేస్తారట. అమరావతి పేరు మీద చేసిన అప్పులు తీర్చేస్తారట. నాలుగు వేల ఎకరాలు ఎకరా ఇరవై కోట్లకు అమ్మి ప్రజల్ని ఎంత జోకర్లను చేస్తున్నారు వీళ్ళు. అక్కడ మీరు ప్రతిష్టాత్మకమైన కేంద్ర సంస్థలకు ఎంత ఇచ్చారు? కీలకమైన ప్లేస్లో ఎకరా నాలుగు కోట్లకు ఇచ్చారు. మరికొన్నింటికి ఎకరా రెండు కోట్లకు ఇచ్చారు. ఇంకా బాలకృష్ణ గారు లాంటి వాళ్ళకి ఎకరా యాభై లక్షలకే ఇచ్చారు. మరికొందరికి ఇంకా విశాఖపట్నం లాంటి చోట్ల ఫ్రీగా ఇచ్చారు తొంభై తొమ్మిది పైసలకి. అవునా? ఇప్పుడు ప్రధాని వచ్చారు, దాన్ని ప్రమోట్ చేసిపోయారు. ముఖ్యమంత్రి వచ్చారు, దాన్ని రోజు దాన్ని ప్రమోట్ చేస్తూనే ఉన్నారు. ఆ వెంచర్ని, రియల్ ఎస్టేట్ లాంటి ఆ వెంచర్ని రోజు ప్రమోట్ చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఎంత ఉంది ఎకరా? ఎవరు కొంటూ ఉన్నారు? ఎకరాకి ఇరవై కోట్లు ఎవరు కొంటున్నారు? అమరావతి దాని చుట్టూ ఉన్నటువంటి అప్పులు, వాళ్ళ అప్పుల కోసం వెంపర్లాడుతూ ఉండడం, అండ్ మొత్తం అమరావతి మీదే కేంద్రీకరించి మిగిలిన రాష్ట్రాన్ని వీళ్ళు నెగ్లెక్ట్ చేస్తున్నారు అని అమరావతి పేరు మీద విచ్చలవిడి అప్పులు చేసి మనతో కట్టిస్తున్నారని రాష్ట్రంలోని మిగిలిన ప్రాంతాల్లో ఒక వ్యతిరేకత ఉంది కాబట్టి ఆ వ్యతిరేకతను తగ్గించడం కోసం ఎకరా ఇరవై వేల ఇరవై కోట్లకు నాలుగు వేల ఎకరాలు అమ్ముతున్నారట. ఎవరు కొంటున్నది?
ఏ ప్రాతిపదికన ఎకరా ఇరవై కోట్లు? నాలుగు వేల ఎకరాలు ఏంటి? ఫస్ట్ మీరు అక్కడ ఉన్న ప్రభుత్వ భూములు, ఇంకొన్న డెవలప్మెంట్ అవి ఇవి అయిపోతే ప్రభుత్వానికి పదివేల ఎకరాలు మిగులుతుంది అన్నారు కదా ఫస్ట్లో. తర్వాత తొమ్మిది వేల ఎకరాలు అన్నారు, తర్వాత ఎనిమిది వేల ఎకరాలు అన్నారు, తర్వాత ఆరు వేల ఎకరాలు అన్నారు, ఆ తర్వాత రెండు వేల ఎకరాలు మిగులుతుంది అన్నారు, ఇప్పుడేమో నాలుగు వేల ఎకరాలు మిగులుతుంది అంటున్నారు. నోటికి ఏది వస్తే అది. రోజు జనాలను జోకర్లను చేస్తూనే ఉన్నారు వీళ్ళ దృష్టిలో. మనం ఏం చెప్పినా జనాలు నమ్ముతారు అని. ఇరవై కోట్లకు ఎవరు కొంటున్నారు? ఎంతమంది కొన్నారు ఇప్పటివరకు ఇరవై కోట్ల ధర? ఏది ప్రభుత్వం అమరావతికి సంబంధించి ఒక శ్వేతపత్రం విడుదల చేయమనండి. ఈ సంవత్సరంలో అమరావతిలో ఎంతమంది కొన్నారు, ఎక్కడ ఎంత ధర పలికింది, రిలీజ్ చేయమనండి. ప్రతిరోజు ప్రతిరోజు తప్పుడు కథనాలు రాసుకుంటూ, తప్పుడు వార్తలు ప్రసారం చేసుకుంటూ జోకర్లు జోకర్లను చేసేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలను. మనం మనం ఏం చెప్పినా ఆ ఎదవలు నమ్ముతారులే అనుకుంటున్నారు వీళ్ళు. మనం ఏం చెప్పినా నమ్ముతారులే అని. ఇంత దారుణమా? ఎన్ని ఎకరాలు మిగులుతుంది? ఎంత ఎకరా? ఎవరు కొంటున్నారు? అది అమ్మేసి అప్పులు తీరుస్తారా? ఇప్పటికే అప్పులు విపరీతంగా చేశారు అని మరికొన్ని బ్యాంకుల నుంచి కూడా వీళ్ళు అప్పుల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఇస్తారో లేదో అని చెప్పి మరికొంత భూమి సేకరించాలనుకుంటున్నారు. అప్పుల కోసం వీళ్ళు నానా కష్టాలు పడుతూ ఉంటే, అష్ట కష్టాలు పడుతూ ఉంటే వీళ్ళు అది చెడ్డ పేరు వస్తుంది, ప్రజల్లో వ్యతిరేక భావన వస్తుంది అని ఇప్పుడు ఇది ఇంకో ప్రాపగండానా? నాలుగు వేల ఎకరాలు ఇరవై కోట్లకు అమ్మి ఎనభై వేల కోట్లతో అప్పు తీరుతున్నారా? ఏ పది ఎకరాలు అమ్మండి, ఇరవై కోట్లతో ఎంత ఎవరు కొంటారో చెప్పండి. ఇరవై ఇరవై కోట్లతో పది ఎకరాలకు అమ్మండి, లేకుంటే ఆ బాలకృష్ణ గారికి లేకుంటే ఇంకొకరికి అమ్మేది ఉంటే ఎకరా వాళ్ళకి యాభై లక్షలకి ఇచ్చే బదులు. ఏ ప్రతిరోజు అండి ప్రజలను ఎర్రోళ్ళని చేసి జోకర్లను చేసే వార్తలు ఏది నిజం రాయరు. ఇన్ని రోజులు వీళ్ళు నిజమని రాసిన ఆ కథనం ఒకటి చూపెట్టండి చూద్దాం. బా అసలు ఏం జర్నలిజం, ఏం పత్రికలు వీళ్ళు.